తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే జూనియర్ ఆర్టిస్టు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైతే బడా హీరోలకు కావచ్చు, బడా యాక్ట్రెస్లకు కావచ్చు సంబంధించి వాళ్ళకు చాలా పెద్ద ఎత్తున కూడా పారితోషికం అందిస్తున్నారు. కాకపోతే మా జూనియర్ ఆర్టిస్టుల పట్ల ఏమాత్రం కూడా ఏదైతే సినిమా రంగం కూడా పట్టించుకోవట్లేదు, మాకు ఇబ్బందులు అవుతున్నాయి, ఆర్థికంగా ఎదగలేకపోతున్నాం, చాలా కష్టపడుతున్నాం అంటూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు నటులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే జూనియర్ నటులు కావచ్చు, అదేవిధంగా సీనియర్ నటులు కావచ్చు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, రోజువారీ వేతనాలు రావట్లేదు అంటూ కూడా చాలా సందర్భాల్లో కూడా మీరు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసారు. ఎందుకు, ఎక్కడ జరుగుతుంది ఈ అంశం అంతా, ఎక్కడ తేడాలు జరుగుతున్నాయి అనుకోవచ్చు?
వాస్తవంగా ఉదాహరణకు చెప్పాలంటే తెలంగాణ సినీ కార్మికులకు ఎప్పటికీ అన్యాయం. మన రాష్ట్రం వచ్చి మన రాష్ట్రంలో మనకు అన్యాయం ఎట్లా జరుగుతుందంటే, మొన్న మన నటుడు ఫిష్ వెంకట్ చనిపోతే రాష్ట్ర ప్రభుత్వం స్పందించదు, ఎవరు స్పందించడు. కార్మికులంతా ఒకటై రూపాయి రూపాయి జమ చేసుకొని అయ్యో మా వల్ల అయితే మా అన్నను బతికించుకోవాలంటే లాస్ట్కు ఆ సాయం కూడా చేసుకోలేని పరిస్థితిలో కార్మికులు ఉన్నారంటే, ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఏజెంట్ యూనియన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఏజెంట్ యూనియన్లో కూడా అందరు పనిచేసేటోళ్ళు ఆంధ్రోళ్ళే. ఇక్కడ జరిగేది కార్మికులు ఇలా ధర్నా చేస్తూ ఉన్నారు. కార్మికులకు ఏ రోజు వేతనం ఆ రోజు కావాలంటున్నారు అంటే ప్రొడ్యూసర్ అనేవాడు ఇవాళ పైసలు ఇచ్చినా అవి వేతనాలు డైరెక్ట్గా కార్మికుడి చేతులకు రావు, కార్మికుడి చేతులకు రావు. ఆ పైసలు నేరుగా ఏజెంట్ చేతులకు వెళ్తాయి. ఆ ఏజెంట్ చేతులకు పోయిన పైసలు కార్మికుల చేతులకు రాకుండా అడ్డపడుతూ ఈ ఏజెంట్లు అనేటోడు ఆపడం వల్ల కార్మికులు అన్నమో రామచంద్ర అని ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నది.
కేవలం ఇలాంటి ఇబ్బందులు తెలంగాణ వాళ్ళకు మాత్రమే ఇబ్బందులు పడుతున్నారా, లేకపోతే ఆంధ్ర నుంచి వచ్చినటువంటి జూనియర్ ఆర్టిస్టులు కూడా ఇబ్బందులు పడుతున్నారు?
ఇక దాంట్లో ఆంధ్ర తెలంగాణ ఏం లేదు, అందరికి అట్లే చూస్తారు వాళ్ళు. ఇప్పుడు ఏమంటారు కొత్తగా అంటే మా తెలంగాణ అంటే వీళ్ళు ఏమంటారు అంటే తెలంగాణ ఎక్కడిది బై, రాష్ట్రం వచ్చి కింద సంవత్సరాలు అయింది, అప్పుడే కేసీఆర్ ఉన్నప్పుడు మమ్మల్ని ఎల్లగొట్టపోయారు అంటే, అయ్యా మిమ్మల్ని పది సంవత్సరాలు ఇక్కడ ఉండొచ్చు అనే ఒక రూల్స్ ప్రకారం మేము ఉండనిచ్చినాము, ఇప్పుడు ఎల్లగొడతలేము, పన్నెండు సంవత్సరాలు అయింది మరి అంటే, ఇప్పుడు కొత్తగా వీళ్ళు ఏమంటారు తెలుసా ఆంధ్రోళ్ళు, అరే మమ్మల్ని ఎందుకు ఎందుకు పంపిస్తలేరు, అప్పుడే ఎల్లగొడితే కేసీఆర్ ఎల్లగొడితే మేము పోకపోదామా అంటారు. అప్పుడు ఎల్లగొట్టలేదు. ఇప్పుడు ఇప్పటికిప్పుడు మరి ఏం చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకొని ఈ బైఫర్కేషన్ సినిమా ఇండస్ట్రీ అంటే తమిళనాడులో బైఫర్కేషన్ ఉంటుంది, కర్ణాటకలో బైఫర్కేషన్ ఉంటుంది. తమిళనాడుడికి ఇక్కడ చిత్రపురిలో ఇల్లు ఇస్తారు, అక్కడ మహారాష్ట్ర వాడికి చిత్రపురి కాలనీలో ఇల్లు ఇస్తారు. కానీ తెలంగాణ ప్రజలకు ఇల్లు ఉండదు. ఒక గ్రామాల నుండి వచ్చి అన్నమో రామచంద్ర అని పల్లెటూరులో వ్యవసాయం చేసుకునేటువంటి కొడుకయో లేకపోతే ఒక కూలీ ఆటో రిక్షా కొడుకో వచ్చి ఒక హీరోనో లేదా ఏదైనా ఐదామని వస్తే ఇక్కడ అవకాశాలు ఉండవు. ఎందుకు ఉండవు అంటే నువ్వు తెలంగాణోడివి, నీ ప్రాంతం తెలంగాణ, తెలంగాణ అనే మచ్చేసి తెలంగాణ ప్రజల్ని మన రాష్ట్రంలో మనల్ని తొక్కేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా బాధాకరం.
అంటే ఉమ్మడి రాష్ట్రంలోనే మనకు అన్యాయం జరుగుతుందని స్వరాష్ట్రం సాధించుకున్నాం. స్వరాష్ట్రంలో కూడా మెయిన్ రోల్స్లో అంతా కూడా ఆంధ్ర వాళ్ళ పెత్తనమే కొనసాగుతుంది. ఏదైతే తెలంగాణ వాళ్ళకు పూర్తి మొత్తంలో జూనియర్ ఆర్టిస్ట్లో లేకపోతే కమేడియన్ రోల్స్ ఇస్తున్నారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి నిజ సందర్భాలు కూడా జరిగినాయి.
ఎక్కడ ఇప్పుడు వాస్తవంగా చాలామందికి కూడా తెలియదు ఇక్కడ సినిమా ఇండస్ట్రీ ఎట్లుంటుంది, ఇండస్ట్రీలో ఏముంటుంది, ఇండస్ట్రీ అంటే ఏంటిది అని కూడా కొత్త వాళ్ళకి ఎవరికి తెలియదు. సినిమా ఇండస్ట్రీలో ఉండాలంటే మనకు ఒక మనకు ఒక కార్డు ఉండాలి, మెంబర్షిప్ ఉండాలి. ఆ మెంబర్షిప్ను ప్రజలందరికీ ఏర్పడేటట్టు ఆ మెంబర్షిప్ ఉంటుంది. మెంబర్షిప్ తీసుకోవాలి. మెంబర్షిప్ ఉన్నోడికైతే ఒక వేతనం ఉంటుంది, మెంబర్షిప్ లేనోడికి ఒక వేతనం ఉంటుంది. ఇది ప్రజలకు తెలియదు. ఏమంటారంటే ఒకటి ఉండి ఏ లేకున్నా వస్తుంది ఆడ యూనియన్లో పైసలు కట్టుడేంది. కానీ ఇక్కడ తెలంగాణ ప్రజలకు కూడా జరిగే అన్యాయం ఏంటంటే మన రాష్ట్రంలో మనకు యూనియన్లు ఏర్పాటు చేసుకున్న యూనియన్లకి ఇక్కడ ఉన్న సినీ ఆటోగ్రఫీలు మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనే సహకరించడు. మన ప్రాంతం వాడే, మనోడే, ఆయన సినిమాకు సంబంధించిన వ్యక్తిని పెడతారు, ఆయన సహకరించడు.
అంటే అల్లు అర్జున్ ఇష్యూలో అక్కడ చనిపోయినటువంటి బాలుడి కుటుంబం, అంటే అక్కడ చనిపోయినటువంటి మహిళ కుటుంబానికి ఏదైతే ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం అందించిండు, సినీ రంగానికి కూడా నేను తోడ్పాటు అందిస్తాను కూడా చెప్పిండు.
ఇక
నిజంగానే మరి మంత్రి సహకారాలు ఉండే?
అంటే అట్లా అట్లాంటిది ఏముండదు. ఏంటంటే ఇక్కడ సహకారం చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని వంద చెప్తారు. ఇక్కడ చేసేది ఏమి ఉండదు. ఇక్కడ కార్మికులు మభ్యపెట్టి మమ్మల్ని మభ్యపెట్టి అందరినీ మోసం చేసేదే ఇక్కడ లక్ష్యం. ఇక్కడ సినిమా ఇండస్ట్రీని మోసం చేస్తూ ఉన్నారు, తెలంగాణ ప్రజల్నే మోసం చేస్తూ ఉన్నారు.
అంటే ఏం చేస్తే సినిమా రంగం బాగుపడుతుంది, తెలంగాణకు చెందినటువంటి నటులు బాగుపడతారు?
ఏం చేస్తా అంటే ఇక్కడ ఉన్న ఫస్ట్ ఆంధ్ర వాళ్ళు ఎవరైతే ఉన్నారో బైఫర్కేషన్ ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా చెప్పేది, అంతా సోది కాదు. బైఫర్కేషన్ తెండి, బైఫర్కేషన్ తెస్తే మన తెలంగాణ ప్రాంతం బతుకుతుంది. లేదా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రిని తీసేసి ఒక్కరినే ప్రధానమంత్రిని ఈ రాష్ట్రాన్ని ఈ రెండు రాష్ట్రాలను ఏలమనండి, ముఖ్యమంత్రులు ఎందుకు? ఒక ఉదాహరణకు చెప్తానండి. సెక్రటరీకి తెలుగు సెక్రటరీ అని ఉంటుందా? ఉండదుగా. తెలంగాణ సెక్రటరీ అని ఉంటుంది. మరి ఇక్కడ తెలుగు ఫిలిం ఛాంబర్ అని ఎందుకు ఉండాలండి? తెలుగు ఫిలిం ఫెడరేషన్ అని ఎందుకు ఉండాలండి? తెలంగాణ వాళ్ళు సినిమా రంగంలో సినిమా రంగంలో కాదు చాలా రంగాలలో తెలంగాణ పేరుకే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కానీ చాలా రంగాలలో మన తెలంగాణ ప్రజలు అణచివేయబడతా ఉన్నారు. మన తెలంగాణ ఉద్యమం చేసిన తెలంగాణని వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కానీ భౌతికంగా కాపాడుకునే ఒక పోరాటం ఇప్పుడు జరగాలని డిమాండ్ చేస్తున్నాం.
అంటే జరిగే అవకాశాలు ఉంటాయి మీరు చెప్పినాయని, ఎందుకంటే ఇప్పటికే ఆంధ్ర వాళ్ళ పెత్తనం అంతా సినిమా ఇండస్ట్రీలో ఉంది.
అదే పెత్తనం ఉంది కాబట్టి బైఫర్కేషన్ చేస్తే వీళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు తెలుగు ఫిలిం ఫెడరేషన్ ఉంటుంది. తెలుగు ఫిలిం ఫెడరేషన్కి ఎవరు అధ్యక్షులు ఉంటారంటే ఆంధ్రోళ్ళు ఉంటారు. తెలుగు ఫిలిం ఛాంబర్కి ఎవరు అధ్యక్షులు ఉంటే ఆంధ్రోడు ఉంటాడు. అక్కడ ఉన్న డాక్టర్ ప్రభాకర్ రెడ్డి చిత్రపురి కాలనీకి ఎవరు అధ్యక్షులు ఉంటారో ఆంధ్రోళ్ళు ఉంటారు. మరి తెలంగాణోడు ఎక్కడున్నాడు? మా అంటే తెలుగు డిజిటల్ ఆర్టిస్ట్ మూవీ యూనియన్కి సంబంధించి అసోసియే యూనియన్కి సంబంధించి ఒక కేడీ రాజు ఒక్కడే ఉన్నాడు. అతన్ని కూడా తెలంగాణ ప్రజలకు అవకాశం ఇవ్వకుండా అతన్ని కూడా ఇబ్బంది పెట్టి ఆయన పదవి ఆయనకు లేకుండా చేయాలని చాలా కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ ఎవరైతే కేడీ రాజు అనేట ఆయన ఉన్నాడో ఆయన కూడా ఫిష్ వెంకట్ సోదరుడే, ఫిష్ వెంకట్తో కలిసి పనిచేసిన ఆయనే. ఆయన కూడా సాయం చేయలేకపోయి బాబాయికి నేను సాయం చేయలేనని చాలా బాధపడ్డ రోజులు ఉన్నాయి. అందుకే తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుందని స్పష్టంగా తెలియజేస్తున్నాం.